యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. మీకా గ్రంథం ఆరో అధ్యాయం మొదటి వచనం నుంచి మీకా గ్రంథం ఏడవ అధ్యాయం ఆరో వచనం వరకు. మీకా గ్రంథం ఆరో అధ్యాయంలో ఆయన ఉట్టి భక్తి ఆచారాలు, ఉట్టి పైపైన ఆ పద్ధతులు నాకు అవసరం లేదు, కానీ మీ లోపల నుంచి నాకు న్యాయం కావాలి అని ప్రభు చెప్తున్న మాటని ఆయన ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. మొదటి వచనంలో ప్రభు చెప్తా ఉంటున్నాడు, ఆ పర్వతములను సాక్షులుగా పిలవండి, కొండల్ని సాక్షిగా పిలవండి. అంటే ఇది వేరే పుస్తకాల్లో కూడా మనం చూడొచ్చు. దేవుడు సృష్టిని సాక్షిగా పిలుస్తా ఉంటున్నాడు. ఎందుకు సాక్షిగా పిలుస్తా ఉంటున్నాడు అని చెప్పి ఆయన తన ప్రజలను అడుగుతా ఉంటున్నాడు. ఇదిగో సృష్టి అంతా సాక్షిగా ఉంది, ఇదిగో నా ప్రజల్ని అడుగుతా ఉంటున్నాను అని చెప్తా ఉంటున్నాడు. తన ప్రజల్ని అడిగే ప్రశ్న ఏంటంటే, ఓ ఇశ్రాయేలు, నేను ఏ విషయంలో నీకు అన్యాయం చేశాను, ఏ విషయంలో నీకు తప్పు చేశాను, ఏ విషయంలో నీ మీద నేను బరువు మోపుతా వచ్చాను, ఇశ్రాయేల్ నాకు జవాబు చెప్పు అని అడుగుతా ఉంటున్నాడు అని చెప్పి అక్కడి నుంచి మొదలుపెట్టి, నువ్వు ఐగుప్తు దేశంలో బానిసత్వం నుంచి నేను నిన్ను విడిపించాను, ఇదేమన్నా తప్ప? నేను నీకు మోషేని ఇచ్చాను, అహరోన్ని ఇచ్చాను, మిరియాంని ఇచ్చాను, షిత్తీం నుంచి గిల్గాల్ అంటే ఎరికోని దాటిచ్చేటట్టు నేను చేశాను. నేను బిలాముని ఆ బాలాకు రాజు ఎప్పుడైతే ఆయన బాడుక్కి తెచ్చుకున్నాడో, బాలాము మిమ్మల్ని శపించడానికి ప్రయత్నం చేసినప్పుడు ముమ్మారు దీవెన ఆయన మిమ్మల్ని దీవించేటట్టు నేను చేస్తా వచ్చాను, ఇక్కడ నా పొరపాటు ఏంటో నాకు చెప్పండి అని అంటా ఉంటున్నాడు. వాస్తవంగా చూసినట్లయితే ప్రభు ఇశ్రాయేల్ ప్రజల్ని క్షణంలో వదిలిపెట్టేయచ్చు, ఆయన ముఖం తిప్పేసుకోవచ్చు, ఇంకో జనాన్ని కోరుకోవచ్చు. ఆయన అసలు అందరినీ ప్రపంచాన్ని వదిలేసి మీ చావు మీరు చావండి అంటే అడిగేవాడు ఎవరు? దేవుణ్ణి నిలదీసి ప్రశ్నించగలిగిన వాళ్ళు ఎవరున్నారు? ఎవరూ లేరు కదా. కానీ ప్రభు ఇక్కడ అడుగుతా ఉంటున్నాడు, ఎంత జాలి కలిగిన దేవుడు, ఎంత కరుణ కలిగిన దేవుడు, ఎంత దయగలిగిన దేవుడు. వాస్తవంగా మానవులతో ఆయనకు అవసరమే లేదు. మానవుల్ని దిక్కున కాడు చెప్పుకోండి అని అంటే మనిషి ఏమీ చేయలేడు. అయినను దేవుడు ఎంత న్యాయవంతుడు, ఎంత మాట తప్పని వాడు, అంత సార్వభౌముడైనా కానీ ఎంత చక్కగా, ఎంత మృదువుగా ఆయన ఇశ్రాయేలీలతో వ్యవహరిస్తూ ఈ మాటలన్నీ చెబుతా ఉంటున్నాడు. ఆయన చెబుతా ఉంటున్న మాట ఏంటంటే, నేను మీకు ఏం కీడు చేశాను, నేను మీ మీ అసలు దేవుడు ఇలా అడుక్కోవాల్సిన అవసరం ఏముంది అని అంటే తన ప్రేమను బట్టి ఆయన తగ్గించుకొని ఈ మాటలన్నీ చెప్తా ఉంటున్నాడు. ఇది అర్థమై పశ్చాత్తాపంతో మీకా చెప్తా ఉంటున్న మాట, ఇశ్రాయేలీలు చెప్తా ఉంటున్న మాట, ఏమి తీసుకొని వచ్చి నేను దేవుని సన్నిధికి రాగలను, నేను ఏమి తీసుకొని వచ్చి దేవుని ఏట సాగిలపడగలను, ఏడాది దూడలన, వేల కొలది పొట్టేళ్ళన, వేల కొలది విస్తారమైన నదులంతా విస్తారమైన తైలమా నా జ్యేష్ఠ కుమారుణ్ణి నా పాపం కొరకు నేను ఇవ్వగలనా? అంటే వీళ్ళు ఆచార ఈ ఈ ఈ మాట, ఈ ఆచార పదజాలంలో వాళ్ళు ఈ మాటలన్నీ అడుగుతూ ఉంటున్నారు. దహన బలి ఇవ్వాలా, లేకపోతే ధూపార్ది ఇవ్వాలా, లేకపోతే కానుకలు ఇవ్వాలా, లేకపోతే నా కొడుకునే దేవునికి సేవకి ఇచ్చేయాలా, ఇలా చాలా ఆచార పద్ధతులు మాట్లాడుతున్నారు. అయితే ప్రభు వారికి ఇస్తా ఉంటున్న చక్కటి జవాబు ఏంటి అనంటే, ఆయన ఎనిమిదవ వచనం తొమ్మిదవ వచనంలో ఆయన అంటున్నాడు, ఆచారం కాదు నాకు ముఖ్యం, బలి అర్పించారా లేదా, కానుకిచ్చారా లేదా, వచ్చారా లేదా, కొడుకునిచ్చారా లేదా, వీటిలన్నిటికంటే ప్రాముఖ్యమైంది ఆయన ఎనిమిది తొమ్మిది వచనాలు ఏం చెప్తా ఉంటున్నాడంటే, ఏది మంచిదో నేను ఇంతకు ముందే మీకు చెప్పేశాను అని చెప్పి మూడు మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు మీ దగ్గర నుంచి కోరేది వాస్తవంగా ఏంటి అని అంటే, మీ కానుకలు కాదు, మీ ఆచారాలు కాదు, మీ పద్ధతులు కాదు, మీ క్రమాలు కాదు. దేవుడు మీ దగ్గర నుంచి కోరేది ఏంటి అని అంటే, మీరు న్యాయాన్ని చేసేవారిగా ఉండండి, మీరు ఇతరులతో న్యాయంగా వ్యవహరించండి, ప్రేమతో వ్యవహరించండి. ఈ సందర్భం ఎందుకు ఇక్కడ న్యాయం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడంటే, ఆ కింద వచనాలన్నింటినీ మనం చదివితే ఇశ్రాయేలు ప్రజలు భయంకరమైన అన్యాయం చేస్తూ ఉంటున్నారు, భయంకరమైన విపరీతమైన వ్యాపారంలో అన్యాయం చేస్తూ ఉంటున్నారు. వాళ్ళ యొక్క బరువు రాళ్లల్లో అన్యాయం ఉంది, వాళ్ళ తక్కెడలో అన్యాయం ఉంది, వాళ్ళ మాటలు మోసపూరితమైన మాటలు, అన్ని రకాలుగా అన్యాయంతో నింపబడిన ఈ ప్రజలు వీళ్ళు అన్యాయంగా వ్యాపారం చేసి డబ్బులు విచ్చలవిడిగా సంపాదించుకుంటా ఉంటున్నారు. ఇంత అన్యాయంతో కూడుకున్న ఈ ప్రజలు వీళ్ళు వీళ్ళు ఏమడుగుతా వీళ్ళని ప్రభు చెప్తా ఉంటున్న మాట ఏంటంటే, మీ బలులు నాకు అవసరం లేదు, మీరు ఆచారాలు కాదు నాకు కావాల్సింది, మీ పద్ధతిని మార్చుకోండి, మీరు న్యాయాన్ని ప్రేమించండి అని అంటున్నాడు. అక్కడ కాకుండా ఆయన రెండవదిగా ఏమంటున్నాడు అని అంటే, మీరు నమ్మకంగా ఉండండి అని అంటున్నాడు. అంటే వాళ్ళు లోపల ఒకలాగా బయట ఒకలాగా కుయుక్తితో దేవుడిచ్చిన ఆజ్ఞల్ని వాళ్ళు వక్రీకరిస్తూ ఇష్టానుసారంగా నడుస్తూ ఉట్టి ఆచారం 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 అనుకుంటా వెళ్ళిపోతా ఉంటున్నారు. ఈ చివరి దినాల్లో కూడా ఇలాంటి వాస్తవమైన పరిస్థితిని మనం చూడొచ్చు. కేవలం ఆచారం, దశంభాగం ఇచ్చేసాం, మందిరానికి వెళ్ళాం, బైబిల్ చదివేశాం, ప్రార్థన చేసేసాం, ఇంకా ఆ తర్వాత ఎట్లన్నా బ్రతికేయచ్చు. కానీ వీళ్ళ వైఖరిలో తేడా ఏంటి అని అంటే, వీళ్ళు డబ్బుని దేవుడి కంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటున్నారు కాబట్టి భయంకరమైన అన్యాయాలు చేస్తూ ఉంటున్నారు. వీళ్ళు అనేక మందిని చంపిస్తూ వచ్చారు. వాళ్ళ న్యాయబద్ధమైన దేవుడు వాళ్ళకి ఇచ్చిన స్వాస్థ్యం నుంచి వాళ్ళని వెళ్ళగొడతా ఉంటున్నారు. వీళ్ళు బాగా ధనవంతులతో పాటు కలిసిపోయి ఇద్దరు ఒకటైపోయి ఇద్దరు కుమ్మకైపోయి మొత్తం దేశాన్ని పాడు చేసి గందరగోళం చేసేస్తూ ఉంటున్నారు. కనుక ప్రభు వీళ్ళ దగ్గర నుంచి కోరేది ఏంటి అని అంటే, మీరు న్యాయాన్ని చేయండి, అంతేకాకుండా మీరు నమ్మకస్తులుగా ఉండండి. చివరిలో ఆయన అంటున్నాడు, నేను చెప్పిన మాటకి మీరు విధేయులై ఉండండి. ఎప్పుడైతే ఒక డబ్బుని ప్రేమిస్తాడో వాడు దేవుణ్ణి ప్రేమించలేడు. ఇది యేసు ప్రభువారు చెప్పిన మాట. డబ్బుని కానీ దేవుణ్ణి కానీ వీళ్ళిద్దరిలో ఏదో ఒకదాన్నే ప్రేమించగలం. ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమిస్తామో మనం పాపాన్ని చాలా భయంకరమైన పాపంగా చూస్తాం. డబ్బుని ఎప్పుడైతే ప్రేమిస్తామో మనం పాపాన్ని చాలా అలుసుగా తీసుకుంటాం, పాపాన్ని పెద్ద తీవ్రంగా మనము చూడము. ఆయన అంటున్నాడు, మీరు నా నా అధికారానికి మీరు మర్యాదిస్తే అది మీకు ఎంతైనా మేలు. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఇప్పటికే చాలా అక్రమాలు చేసేసారు. ఈ అక్రమాలన్నిటిని బట్టి భయంకరమైన తీర్పు మీ మీదకి రాబోతా ఉంది అని చెప్తా ఉంటున్నాడు. అని చెప్పి ఆయన అంటున్నాడు, మీరు దీని దీని శిక్ష ఏంటి అని అంటే, మీరు ఇంత విపరీతంగా డబ్బులు సంపాదించారు కదా, దాన్ని మీరు అనుభవించరు. మీరు విత్తనాలు వేస్తారు, పంట కోస్తారు, కానీ దాన్ని మీరు అనుభవించరు. మీరు దేనికైతే భయపడుతున్నారో, మీరు ఏ శత్రువుకైతే భయపడుతూ ఉంటున్నారో, బురుజులు ఎక్కించి కావలి వాళ్ళని ఏ శత్రువు రాకుండా మీరు చూస్తూ ఉంటున్నారో, ఆ శత్రువుని మీరు ఎవరు ఆపలేరు. దేవుడు పూర్తిగా ఆ శత్రువుకు మిమ్మల్ని అప్పచె అప్పచెప్పేస్తాను అని అంటున్నాడు. మీకు తృప్తి అనేదే ఉండదు. కనుక దేవుడు మన దగ్గర నుంచి కోరేది ఏంటంటే, ప్రవర్తనలో మార్పు కోరుతున్నాడు, మన హృదయంలో మార్పు కోరుతున్నాడు, మన వైఖరిలో మార్పు కోరుతా ఉంటున్నాడు. ప్రవర్తనలో న్యాయాన్ని కోరుతా ఉంటున్నాడు, హృదయంలో నమ్మకత్వాన్ని కోరుతా ఉంటున్నాడు, మన వైఖరిలో విధేయతని కోరుతా ఉంటున్నాడు. ఈ మూడు చాలా కీలకమైంది. ఈ మూడు చాలా ప్రాముఖ్యమైన ఆత్మీయ నియమాలు. ప్రభు ఇంతే కోరుతా ఉంటున్నాడు. మన ప్రవర్తన క్రైస్తవ ప్రవర్తన అయి ఉండాలి, మన యొక్క ప్రేమ, మన నమ్మకత్వం క్రైస్తవ నమ్మకత్వం అయి ఉండాలి. అంతేకాకుండా మన యొక్క విధేయత లేఖనానుసారమైన విధేయత. వీటికి బదులు సౌలు ఎలాగైతే బలర్పిస్తా వచ్చినప్పుడు ప్రభు చెప్తా వచ్చాడు, మాట వినుట శ్రేష్టం కదా, బలర్పణలు ఎవరికి కావాలి? కనుక భక్తితో మనం పాపాన్ని ఎన్నడూ కప్పలేం. దేవుడు పా పరిశుద్ధమైన జీవితానికి బదులు భక్తిని ఎప్పుడు కోరుకునేవాడు కాదు. కనుక ఆయనని మనం భక్తితో మభ్య పెట్టలేము అని ప్రభు చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్న మాట, వాళ్ళు ఈ ద్రాక్షారసాన్ని పిండుతారు కానీ దాన్ని అనుభవించారు. అంటే వచ్చినట్టు వచ్చినట్టే వారి ప్రయాస అంతా ఇంకా అందింది అని అనుకుంటారు, కానీ అనుభవించకుండా దేవుడు తీసేస్తా ఉంటున్నాడు. ఆ తర్వాత చివరిలో ప్రభు అంటా ఉంటున్నాడు, ఓమ్రి, ఆహాబులు ఇలాంటి భయంకరమైన న్యాయ విధులను మీరు పాటిస్తూ ఉంటున్నారు. వీళ్ళు ఉత్తర ఇశ్రాయేల్లో ఉంటున్న అతి ఘోరమైన రాజులు, విగ్రహారాధికులు, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మీరు నేర్చుకుంటా ఉంటున్నారు అని అంటున్నాడు. ఏడో అధ్యాయానికి ఎప్పుడైతే వస్తాడో ఇక్కడ మీకా యూదా కొరకు అంగలారుస్తూ రాస్తూ ఉంటున్న మాటల్ని మనం చూడొచ్చు. ఆయన మొదటి వచనంలో అంటున్నాడు, నేను చాలా కృంగిపోయి ఉన్నాను. ఎందుకు కృంగిపోయి ఉన్నాడు అని అంటే యూదా యొక్క పరిస్థితిని బట్టి కృంగిపోయి ఉన్నాడు. ఎప్పుడైతే మనము మన చుట్టూ ఉంటున్న ప్రజల పతనాన్ని చూస్తామో అది మనలో ఒక కృంగుదల తీసుకొని రావాలి. ఇతరుల కొరకైన కృంగుదల మన హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు పెట్టే ప్రేమను బట్టి, పరిశుద్ధాత్మ దేవుని ఆత్మ ఫలమైన ప్రేమను బట్టి మనలో ఈ కృంగుదల ఖచ్చితంగా పుట్టాలి. కనుక ఈయన కృంగిపోయి అంటా ఉంటున్నాడు, ఈ ఈ సమ్మర్ ఫ్రూట్ అంటే వేసవకాలపు ఈ కాయలు కోతకాలం అయిపోయిన తర్వాత దొరుకుతుందా? దొరకదు కదా, చాలా అరుదు కదా అని అంటున్నాడు. అట్లానే నీతిమంతులు దొరకట్లేదు, నీతిమంతులను చంపేశారు, నీతిమంతుల్ని పారిపోయేటట్టు చేశారు, నీతిమంతులు ఎక్కడా దొరకట్లేదు అని చెప్తా ఉంటున్నాడు. ఒకవేళ గనక నమ్మకస్తుల కోసం వెతికితే వాళ్ళందరూ అంతరించిపోతా వచ్చారు. ఇప్పుడు ఈ మిగిలిపోయిన చెత్త, ఈ మిగిలిపోయిన అక్రమస్తులు, ఈ మిగిలిపోయిన అధికారులు వక్రీకరించి ధర్మశాస్త్రాన్ని, న్యాయాన్ని వక్రీకరించి ప్రవర్తిస్తున్న వీళ్ళల్లో ఎవడ్రా శ్రేష్టమైనవాడు అని వాళ్ళల్లో అతి నీతిమంతుడిని తీసుకుంటే చాలా ముళ్ళ పొదలు చేసే గాయాల కంటే వీళ్ళల్లో అతి నీతిమంతుడు చేసే గాయాలు అంత ఎక్కువ. అంటే ఏకంగా పనికి మాలిన వారుగా వీళ్ళందరూ మారిపోతూ వచ్చారు. వీళ్ళు అనుకుంటున్నారు ఎట్లన్నా మేము శత్రువు చేతిలో పడకుండా తప్పించుకుంటామని చాలా జాగ్రత్త పడుతున్నారు. కానీ ప్రభు అంటున్నాడు, మీరు ఏం చేసినా తప్పించుకోలేరు, శత్రువు చేతికి మిమ్మల్ని అప్పగిస్తాను అని చెప్తా ఉంటున్నాడు. ఆ దినం ఎట్లుంటుంది అని చెప్తూ ఆయన అంటున్నాడు, తండ్రి కుమారుణ్ణి అప్పగిచ్చేస్తాడు, కుమారుడు తండ్రిని అప్పగిచ్చేస్తాడు. నీ స్నేహితుడిని కూడా నమ్మొద్దు, నీ కౌగిట్లో ఉంటున్న నీ భార్యను కూడా నమ్మొద్దు. అంటే ఎవరు వాళ్ళ ప్రాణాన్ని చూసుకుంటారు, అన్యాయం తారాస్థాయికి వెళ్ళిపోద్ది. ఆ రోజు ఎవరు ఎవరిని రక్షించలేరు అని చెప్తా ఉంటున్నాడు. ఈ తండ్రి నమ్మకమైన దేవ, హృదయంలో విశ్వాస్యతతో, నమ్మకత్వంతో, విధేయత మనస్సుతో, ప్రవర్తన మార్పుతో నీకు నమ్మకంగా ఉండే కృపను అనుగ్రహిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.